రాష్ట్ర ప్రభుత్వం మహిళల రక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తుందని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. మహిళలకు ఎలాంటి ఆపద వచ్చినా వెంటనే స్పందిస్తూ పోలీస్ శాఖ తగిన రక్షణ కల్పిస్తుందని చెప్పారు. నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మంగళవారం నల్గొండ పట్టణంలోని నల్గొండ మహిళా police station, She Team police station, భరోసా సెంటర్లను పరిశీలించారు. She team బృందాల పనితీరు, లైంగిక దాడులకు గురైన బాధితులకు భరోసా కేంద్రంలో కల్పించే న్యాయ సలహాలు, సైకలాజికల్ కౌన్సిలింగ్, వైద్యపరంగా తీసుకుంటున్న భద్రతా చర్యలు, మహిళల వేధింపులపై నమోదవుతున్న కేసులు తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళలను ఎవరైనా ఆకతాయిలు వేధిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా she team బృందాలు జనాల రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలైన బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, కళాశాలలు, మార్కెట్లు, షాపింగ్ మాల్స్ తదితర ప్రాంతాల్లో డేగకళ్లతో పర్యవేక్షణ చేస్తున్నాయని, లైంగిక వేధింపులు వంటి అంశాలలో మహిళలకు ధైర్యాన్ని కల్పిస్తూ ముందుకు సాగుతున్నాయని చెప్పారు. నల్గొండ షీ టీంలు రక్షణ కల్పించే విషయంలోనే కాకుండా మహిళలు నేరుగా పోలీస్ స్టేషన్లకు రావాల్సిన అవసరం లేకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటున్నాయని తెలిపారు. మహిళా సమస్యలపై ఫిర్యాదు చేయడానికి eight seven one two six seven zero two three five, eight seven one two six seven zero two double zero, eight seven one two six seven zero one four three, eight zero nine six zero zero double four six five నెంబర్లకు నేరుగా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఎస్పీ వెంట మహిళా పోలీస్ స్టేషన్ సీఐ కరుణాకర్తో పాటు ఎస్ఐలు, సిబ్బంది ఉన్నారు.